రోమీయులకు 15:13. కాగా మీరు పరిశుద్ధాత్మశక్తి పొంది, విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ఈ వాక్యం మనకు దేవుని విశ్వాసం ద్వారా సంపూర్ణ ఆనందం మరియు సమాధానం అందించే గొప్ప ఆశీర్వాదాన్ని తెలియజేస్తుంది. పరిశుద్ధ ఆత్మ మనలో పనిచేసి మన విశ్వాసాన్ని బలపరుస్తుంది. మనం మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ దేవుని పట్ల నమ్మకముంచినప్పుడు మనం ఆశతో నిండి ఉంటాము. ఇది మనకు ఆనందం మరియు శాంతిని పూర్ణంగా అందించే దేవుని వరం. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.